చూసారా, dress మెటీరియల్ కాదు, dress అనమాట.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మార్కాపూర్ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇంత భారీ స్థాయిలో నిరసన తెలుపుతూ వెన్నుపోటు దినోత్సవ దినంగా ఈ రోజును పాటిస్తూ ఈ రోజు గౌరవ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
Neck, back neck, front neck కూడా పైపింగ్ వేసి ఇలానే కూర్చొని ఉన్నారు. ఇక్కడ హ్యాండ్స్ కూడా మనకి చూసారా స్టిచ్చింగ్ చేసేసే ఉన్నాయి. కానీ ఇది dress స్టిచ్చింగ్ చేసింది కాదు. ఇప్పుడు ఈ dress అనేది మనం కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేయాలి.
ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికలకు ముందు 144, 143లో హామీలు ఇచ్చినారో ఆ చేసినటువంటి నెరవేర్చిన హామీ తప్ప మిగిలినవి కూడా తొందరలో ప్రజలకు అందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
సైడ్ని అయితే ఇలా జాయింట్ చేసి ఉంటుంది, క్రాసులు గీసులు ఏమి ఉండవు. ఇది మెటీరియల్ అనమాట. మనకి మెటీరియల్ వచ్చేసి ఇలా వచ్చేసింది. కింద కూడా ఇట్లా లేస్ ఇస్తారనమాట.
ప్రజలు కూడా గమనించాలా, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీల్ని 100కి 100% పాటించి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను మాటను నిలబెట్టుకుంటే, ఈ చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవి కూడా గుర్తులేనట్టుగా ఏ హామీని నెరవేర్చకపో విషయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
బ్యాక్ సైడ్ ఇలా స్టిచ్ చేశారు, కింద ఏమో ఇలా లేస్ ఇచ్చారు. ఇప్పుడు ఈ dress ని మనం స్టిచ్ చేయాలి. దీన్ని నార్మల్గా కట్ చేసేసి స్టిచ్చింగ్ చేయాలన్నమాట. హ్యాండ్స్కి కూడా మనకి సన్న లేస్ అయితే ఇస్తారు, లేస్ కూడా ఇచ్చారు మనకి. దీనికి టాప్కి ఇది వచ్చేసి ప్యాంట్ క్లాత్, కానీ దీన్ని మనం దీనికి లైనింగ్ అయితే స్టిచ్చింగ్ చేయమన్నారు.
గుంటూరు జిల్లా పొన్నూరులో వెన్నుపోటు దినం ఆందోళన కార్యక్రమాన్ని పొన్నూరు నియోజకవర్గ సమన్వయకర్త అంబటి వంశీకృష్ణ ఆధ్వర్యంలో జరిగింది.
ఇప్పుడు ఇదైతే లైనింగ్ స్టిచ్చింగ్ చేయాలి. కాకపోతే ఇక్కడ చిన్న చిన్న మార్పులు అయితే చేయాలి.
వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుంచి ఎంఆర్ఓ కార్యాలయం వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు.
ఏంటంటే మనకి నెక్ ఇలా ఇచ్చారు కదా, ఈ నెక్ అయితే మరీ గొంతుకు వెళ్ళిపోతుంది, మేడ దగ్గరికి వెళ్ళిపోతుంది.
ఇచ్చిన ప్రతి హామీలను చంద్రబాబు నెరవేర్చాలి అని డిమాండ్ చేశారు అంబటి వంశీకృష్ణ.
నేను ఇంకా ముందు రెండు డ్రెస్సులు కుట్టాను. ఆ రెండు డ్రెస్సులకి అయితే బ్యాక్ ఇట్లా ఉండిద్ది అనమాట. ఇట్లా ఈ నెక్ అయితే లేదు. ఇప్పుడు ఇదంతా కూడా నేను ఊడదీసేసి నీట్గా ఇక్కడ నుంచి back side deep neck, front side వచ్చేసి ఇంకొంచెం కిందకి ఒక 1-2 ఇంచెస్ దించేసి ఇక్కడైతే మనం కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేయాలి. అది ఎలానో నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. ఇక చూడండి.
నెరవేర్చారు. ఏడాది కాలంలోనే కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేకతను మూట కట్టుకుందని మండిపడ్డారు.
ఇప్పుడు ఈ మనకి కుట్టేసింది మొత్తం కూడా నెక్కి కుట్టేసింది ఇదంతా కూడా ఈ కుట్లన్నీ ఊడదీసేయాలి.
ఏడాది కాలంలో 1,54,000 కోట్లు అప్పు చేసిన చంద్రబాబు సూపర్ 6 హామీలను అమలు చేయలేదు అని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఊడదీసేసిన తర్వాత నేను మీకు చూపిస్తాను. మొత్తం ఊడదీసేసి సపరేట్ చేసేసేయాలి. చూసారు కదా, మీరైతే ఎప్పుడైనా ఇలాంటి dress స్టిచ్ చేశారో లేదో నాకు కామెంట్ చేయండి. ఇక అంతా కూడా ఊడదీసేసుకున్నాను. ఇది హ్యాండ్స్ నెక్ అయితే ఊడదీయలేదు, కటింగ్ చేసేస్తాను. పైన ఒక 5 ఇంచెస్ కట్ చేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే లెంత్ అంటే పొడుగు ఎక్కువైపోయింది. హ్యాండ్స్ సపరేట్ చేసేసాను. అలాగే బాడీ పార్ట్ దేనికది సపరేట్ చేసేసాను. ఇప్పుడైతే మనం ఈ ప్యాంటు క్లాత్ కట్ చేసుకోవాలి. ఇది నన్ను ఇబ్బంది పెట్టింది, ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టిందంటే మామూలుగా కాదు. ఈ క్లాత్ స్మూత్గా ఉంది, అలాగని కాటన్ కాదు, లియాన్ కాటన్ కూడా కాదు. అది క్లాత్ అంతా నలిగిపోయినట్టు, అది అసలు మనకి కటింగ్ అస్సలు కుదరలేదు. ఒక సైడు సరి చేసుకుంటే ఇంకో సైడు అసలు నాకు ఫోల్డింగ్కి, ఇప్పుడు ఈ ఫోల్డింగ్కే నాకు చాలా టైం పట్టింది. అదంతా కూడా నేను వీడియోలో ఎడిట్ చేసేసాను, తీసేసాను. ఆ ఫోల్డింగ్కే కుదరలా. కానీ ఇప్పుడు నేను కట్ చేశాను కదా, ఆ ఫోల్డింగ్ వేసుకుంటే మనకి క్లాత్ అనేది హ్యాండ్స్ 3/4 కానీ ఎల్బో హ్యాండ్స్ కానీ కావాలంటే మనకి ఎక్కువ అతుకులు పడకుండా ఎట్లా అయితే ఫోల్డ్ చేసుకుంటే సరిపోయింది. ఆ ఫోల్డింగ్ అయితే నేను మీకు చూపించలేదు. నెక్స్ట్ ఇంకొక dress కట్ చేసేటప్పుడు అయితే చూస్తాను. ఫైనల్లీ నేను ఇది ఇలా ఫోల్డ్ చేసుకోవడానికి చాలా కష్టపడ్డాను అనమాట. ఫోల్డింగ్ చేసి అయినా కూడా చాలా క్రాస్లు వచ్చినాయి. అదంతా కూడా నేను కట్ చేస్తుంటే మీకు అర్థమైద్ది అనమాట. లోపల క్లాత్ అక్కడక్కడ ముడతలు పడినట్టు అట్లా ఉండిపోయి చాలా ఇబ్బంది పడ్డాను. ఫస్ట్ అయితే 3 ఇంచెస్కి ఒక మార్కు, 3.5 ఒక ఇంచుకి ఒక మార్క్ పెట్టేసుకున్నాను. మార్క్ పెట్టేసుకున్న తర్వాత ఇంకా నాకు డౌట్గానే ఉంది, ఇక్కడ కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి ఆ స్కేల్ అలా లోపలికి పెట్టేసేసి ఇట్లా చేత్తో చారుకుంటే మనకి ఆ క్లాత్ అనేది ఎక్కడన్నా లూజు అంటే సల్లుగా లూజుగా ఉన్నా లేదంటే ఎక్కడన్నా ముడతలు పడ్డా కూడా నీట్గా వచ్చిందని చెప్పేసి మొత్తానికి పెట్టాను. అలా అది టేప్ కొలత పెట్టుకుంటున్నా మనకేంటంటే నాకైతే అది కరెక్ట్గా ఉన్నట్టు అనిపించలే. ఎలాగైనా మనం కట్ చేయాల్సిందే కదా పైన, ఇదైతే ఇప్పుడే కట్ చేసుకుంటే సరిపోద్ది అని చెప్పేసి మళ్ళీ ఇలా కట్ చేసుకొని నీట్గా మళ్ళీ ఇలా సర్దేసేసి మళ్ళీ ఇప్పుడు ఆదులైతే పెట్టుకుంటున్నాను. చూసారు కదా, ఫస్ట్ 3 ఇంచెస్, తర్వాత 3.5 ఇంచెస్. ఇక్కడైతే చంక కోసం నేను 7 ఇంచెస్ తీసుకుంటున్నాను. చంక దింపు కోసం 7 ఇంచెస్ తీసుకొని ఇక్కడ స్ట్రైట్ లైన్ అయితే గీసుకుంటున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి 10 ఇంచెస్, 10, 10.25 అట్లా పెట్టేసుకోవచ్చు. ఇలా తర్వాత ఖర్చు కోసం 2 ఇంచెస్. నెక్స్ట్ వచ్చేసి మనకి మెయిన్ ఈ పంజాబ్ dress అనేసి ఈ 3 డాట్లు మెయిన్ అనమాట. ఇక్కడ 14 ఇంచులకి ఒక మార్కు, 21 ఇంచుకి ఒక మార్క్ పెట్టేసేసుకొని 14 ఇంచుల దగ్గర నడుముకి అనమాట 9 ఇంచులకు మార్క్ చేసుకొని 2 ఇంచెస్ ఖర్చు కోసం. ఇక్కడ వచ్చేసి మనకి కట్స్ దగ్గర అనమాట. ఇవన్నీ కూడా బాడీ మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా తీసుకోవాలి. తర్వాత అక్కడ మనం కట్స్ దగ్గర నేను చెస్ట్ 10 ఇంచెస్ పెట్టుకున్నాం కాబట్టి 1 ఇంచ్ కలుపుకొని 11 ఇంచెస్కి పెట్టుకొని అక్కడి నుంచి ఒక 1 ఇంచ్ ఖర్చుకి కింద బాటంకి వచ్చేసి లాస్ట్న మనకి 12 ఇంచులు పెట్టుకుని ఒక 1 ఇంచ్ ఖర్చు, మొత్తం 13 ఇంచులు వచ్చేసిద్ది. ఇంక మనం ఇవి పెట్టుకున్న గుర్తులు పెట్టుకున్న విధానం ప్రకారం లైన్ అయితే ఇట్లా స్కేల్ పెట్టి ఇట్లా లైన్ గీసేసుకోవాలి. అవన్నీ కలుపుకుంటూ లైన్ గీసేసుకోవాలి. ఇప్పుడు మనకి డ్రెస్ బాడీ మెజర్మెంట్స్ అయితే సరిపోయినాయి. ఇక్కడైతే నేను క్రాస్ తీయడానికి ఒక 1 ఇంచ్ తీసుకుంటున్నాను. ఎంత కష్టపడి క్లాత్ను అంత నీట్గా సరి చేసుకున్నా చూడండి ఎంత. ఇప్పుడు నేను ఇక్కడ క్రాస్ తీసుకుంటానికి లైన్ గీసుకుంటున్నాను కదా, అయినా సరే ఎంత మీరు చూస్తున్నారు కదా, నేను ఫోల్డింగ్ చేసుకోవడానికి చాలా కష్టపడ్డాను. అదంతే తీసేసాను కానీ తర్వాత చూపించాను. ఇక్కడ చంక రౌండ్ కోసం అయితే ఈ స్కేల్తో ఇలా రౌండ్ గీసేసుకుంటున్నాను. మనకి చంక అనేది కరెక్ట్గా వచ్చిందా లేదని ఒకసారి చెక్ చేసుకుంటున్నా. 9 ఇంచెస్ రావాలి, నడుము లూజు మనకి చంక దగ్గర రావాలన్నమాట. 9 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టేసేసుకొని ఇక్కడైతే మనం క్రాస్ తీసుకోవాలి కదా. నేనైతే dress చుట్టూ తిరగను, డ్రెస్సే నేను దాన్ని ఫోల్డింగ్ కదలకుండా ఇలా జరుపుకుంటాను, బ్లౌజ్ అయినా dress అయినా. ఇక్కడ నేను అంత కష్టపడి నీట్గా సర్దేసుకున్నా కూడా ఇక్కడ మళ్ళీ క్రాస్ అయితే ఉందన్నమాట. మళ్ళీ మనం ఈ ఎల్ స్కేల్ పెట్టేసేసి ఆ క్రాస్ అంతా కూడా నేను ఆల్రెడీ ఫస్ట్ ఒకసారి తీసాను క్రాస్. మనం అట్లా నీట్గా లోపలేదన్నా మడతలు పడి క్లాత్ లూజ్గా టైట్గా అట్లా ఉందేమో చూసుకొని కట్ చేసుకున్నాను, సరి చేసుకున్నానా, మళ్ళీ వచ్చిందనమాట. ఇక్కడ 1 ఇంచు క్రాస్ అయితే తీసుకుంటున్నాను. ఈ స్కేల్తో గీసుకోవచ్చు, లేదంటే మనకి చేత్తో డైరెక్ట్గానే గీసుకోవచ్చు. ఈ క్రాస్ తీసేసుకొని మనకి ఇప్పుడు డ్రెస్సులు ఎలా అయితే ఆదులు పెట్టుకున్నామో అలాగా ఇంత మడత ఆ క్లాత్ ఎలా చెప్పాలో కూడా మీకు అర్థం కావట్లేదు అనమాట. ప్యాంట్ క్లాత్ కదా, చాలా లోపల ఇంకా ఫోల్డింగ్, మన కటింగ్ కూడా ఒక్కో పొర ఆగిపోతుంది. అంత ఇబ్బంది పెట్టింది ఆ క్లాత్ అసలు. మీకు ఇంకా అంత పర్ఫెక్ట్గా చూపెట్టట్లేదు కానీ కటింగ్కి మాత్రం నేను చాలా ఇబ్బంది పడ్డాను. టార్చర్ చూపించింది అనుకోండి, టార్చర్ కూడా కాదు, చుక్కలు చూపించింది అంటారు కదా అట్లాగా. ఇక్కడైతే మళ్ళీ క్లాత్ అనేది జరిగిపోకుండా ముందే టక్స్ పెట్టేసుకుంటున్నాను నడుం దగ్గర, కట్స్ దగ్గర. ఇంకా మనం కట్ చేసేసుకొని ఈ చంక దగ్గర కూడా కొంచెం ఇబ్బంది పెట్టింది. కొంచెం అటు సైడ్ క్లాత్ అనేది కొంచెం లోపలికి బయటకి అట్లా చూసారా, ఒక్కొక్కటి లోపల అట్లా ఫోల్డింగ్ మడతలు మడతలుగా ఉంది. కానీ మనసులో ఎక్కడో ఐరన్ చేసుకుంటే బాగుండేది. ఇక్కడ కూడా ఒక టక్స్ పెట్టేసుకున్నాను. ఐరన్ చేసుకుంటే బాగుండు, ఐరన్ చేసుకుంటే బాగుండు అనుకుంటున్నాను. కానీ మళ్ళీ ఆ క్లాత్ ఉన్న విధానానికి ఐరన్ అనేది సూట్ అవుతుందా లేదా అని చెప్పేసి మైండ్లో ఆలోచిస్తానే కట్ చేసుకున్నాను. ఇక్కడ మనం 3 ఇంచెస్ తీసుకున్నాం కాబట్టి 3 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టేసుకొని ఇక్కడ 10 ఇంచెస్ మనకి నెక్ అనేది ఎక్కువ డీప్ తీయమని చెప్పారు. 4 ఇంచెస్ వెడల్పు. నెక్ ఎంత డీప్ అయినా పర్లేదు, వెడల్పు అయినా. నేను 8 ఇంచెస్ 9 ఇంచెస్ అలా కూడా పెట్టాను ఈ డ్రెస్సులు. కానీ ఇప్పుడు పెట్టింది అయితే ఇప్పుడు ఆల్రెడీ నేను స్టిచ్చింగ్ చేసి ఉన్నాను వీళ్ళ డ్రెస్సులు. ఇదైతే పర్ఫెక్ట్గా ఉందన్నారు, అందుకని అదే కొలత పెడుతున్నాను. నెక్ అనేది ఎక్కువ డీప్ పెట్టమన్నారు, వాళ్ళకి అలా ఉంటేనే ఇష్టం అని చెప్పారు. అందుకని చెప్పేసి నెక్ డీప్ 4 ఇంచెస్ వెడల్పు తీసుకున్నాను, 10 ఇంచెస్ పొడుగు తీసుకున్నాను. బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి చంకలో లోతు తీసుకోవాలి. చంక లోతు అయితే మన ఫార్ములా ఒకటి ఉంది, అందరూ ఒక దారిలో నడుస్తారు. అదే నలుగురికి నచ్చనిది మనకు అసదే నచ్చదు అన్నట్టుగా నా మెథడ్ అయితే మాత్రం ఇదనమాట. మనకి చంక ఎంత ఉందో దాంట్లో హాఫ్ అయితే హాఫ్కి మార్క్ పెట్టేసుకొని అక్కడ ఒక హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ పెట్టుకోవాలన్నమాట. నార్మల్గా అయితే మనకి చంక రౌండ్ తీసే దగ్గర ఎక్కువ మంది తీస్తున్నారు, నాకైతే అస్సలు అది సెట్ కాలేదు. అందుకని చెప్పేసి ఇది నా ఫార్ములా, నాకు ఫస్ట్ నుంచి నేను ఇదే మన ఫార్ములా అనమాట. నాకు ఈజీగా ఉండిద్ది, కరెక్ట్గా ఉండిద్ది, ఫిట్టింగ్ అనేది కూడా నీట్గా వచ్చింది అనమాట. ఈ మధ్య కొన్ని వీడియోస్ చూసి నా కటింగ్ అంతా కూడా మార్చాను. ఒక ఆవిడ అయితే అస్సలు సెట్ కాలేదు బ్లౌజులు అయితే. తని అసలు నేను చాలా కుట్టా. ఒక్కటైతే చిన్న మిస్టేక్ జరిగింది. తను అప్పటి నుంచి ఎట్లా ఎంత బాగా స్టిచ్ చేసినా కూడా తనకు అస్సలు సెట్ కాలేదని అంటుంది. అందుకని చెప్పేసి నేను మన ఫార్ములానే వాడదాం, ఆమె కుదరలేదని నేను వేరే వాళ్ళవి కూడా అట్లనే కుట్టాను. సరేలే ఆ మ్యాటర్ తర్వాత మాట్లాడుకుందాంలే కానీ ఇక్కడైతే 3 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టేసుకొని వెడల్పు వచ్చేసి 3.5 తీసుకున్నాను. ఇక్కడ క్రాస్ అట్లా లైన్ స్ట్రైట్గా ఒకటి లైన్ గీసుకొని ఈ స్కేల్ సహాయంతో నెక్ రౌండ్ అయితే గీసుకుంటున్నాను అనమాట. ఇది పెద్దవాళ్ళ డ్రెస్సే కాబట్టి మనకు నెక్కులు ఏమి పెద్దవి అవుతాయి అలా ఏమి ఉండవు. కాకపోతే ఈ డ్రెస్సు నాకు ఫస్ట్ మనం కుట్లన్నీ ఓడి తీసుకున్నాం కదా, ఆ కుట్లు ఓడి తీసేటప్పుడే ఆ క్లాత్ అనేది జరిగిపోతుంది. చినకటం కాదు కానీ అది ఎలా చెప్పాలి, ఆ పోగులన్నీ జరిగిపోతున్నాయి అనమాట. అందుకని చెప్పేసి నాకు ఆ క్లాత్ మీద అంత ఇది లేదనమాట. చూడండి అసలు ఇప్పుడు చించుతాను క్లాత్ ఎంత చక్కగా చినిగిపోతుందో. హ్యాండ్స్ కట్ చేయాలి కదా మనకు, చూసారా ఎల్బో హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ అట్లా కావాలన్నా కూడా ఇక్కడ తీసుకోవచ్చు. మనకి ఈ 3/4 వచ్చినాయి. ఈ క్లాత్ మనకి సరిపోతుంది. అసలు ఎంత ఈజీగా ఈ బాగా వాడేసిన బట్టలు ఉంటాయి కదా అట్లా ఉంది క్లాత్ అయితే. వాళ్ళు ఎలా తీసుకున్నారో ఏమో కానీ నాకు ఆ క్లాత్ మీద అంత ఇంట్రెస్ట్ కూడా లేదు. స్టిచ్చింగ్ చేస్తున్నాను కానీ వాళ్ళు ఇచ్చారని చెప్పేసి వాళ్ళకి మనీ బొక్కే అని చెప్పొచ్చు. ఈ హ్యాండ్స్ దగ్గరకు వచ్చేసా మాత్రం నేను గట్టి నిర్ణయం తీసుకున్నాను, ఐరన్ చేసుకుందాం అని చెప్పేసి. కాకపోతే ఐరన్కి ఇది నాకు కొంచెం భయం అనమాట, ఐరన్ చేయడానికి కరెక్ట్గా క్లాత్ ఏమన్నా కాలిద్దేమో అట్లాగనమాట. కానీ ఫైనల్లీ సాహసం చేశాను. ఫోల్డింగ్ మీద బాగా తక్కువలో పెట్టేశా, హీట్ అనేది బాగా తక్కువలో పెట్టేసి ఫోల్డింగ్ మీద ట్రై చేస్తుంటే కుదరలేదు. సరే అని చూసారా ఫోల్డింగ్ మీద పెట్టిన లోపల ఫోల్డింగ్ మడతలు అనేవి చూసారా ఎంత నలిగిపోయి ఉందో క్లాత్ అయితే. ఇదంతా కూడా నీట్గా రావడానికి ఇట్లా ఒంటి పొర మీద అయితే ఐరన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే బాడీ పార్ట్లు కూడా ఇప్పుడు కటింగ్ అప్పుడు మనకి ఇబ్బంది పడ్డాం కదా, స్టిచ్చింగ్ అప్పుడు ఇబ్బంది పడకూడదని చెప్పేసి ఇలా ఒంటి పొర మీద అయితేనే మనకి నీట్గా వస్తుంది, లేదంటే డబుల్ ఫోల్డ్ వేసినా కూడా నీట్గా రావట్లేదు. ఫస్ట్ అయితే ముందు ఇది మొత్తం ఐరన్ చేసేసుకున్నాను. బాడీ పార్ట్ కూడా ఐరన్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేసుకుంటున్నా. dress స్టిచ్చింగ్ అయితే నేను మొత్తం ఏం పెట్టలేదు, మీరు కావాలంటే చెప్పండి, నెక్స్ట్ వేరే dress స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు అయితే పెడతాను. ఇక్కడ హ్యాండ్ లూజు, హ్యాండ్ పొడవు అవన్నీ డ్రా గీసేసుకొని హ్యాండ్స్ అయితే నేను ఏ స్కేల్ సహాయంతో కాకుండా నార్మల్గానే నేను డ్రా గీసేసుకుంటున్నాను. గీసేసుకొని కట్ చేసుకుంటున్నా.
ఇవి మనకి ఆ క్లాత్ అనేది కత్తిరికి కట్ చేస్తున్నా కూడా ఆ కత్తిరి అమ్మట వచ్చేస్తుంది కట్ అవ్వకుండా. అసలు మీకు ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు, అలా ఉందన్నమాట. ఇక్కడ క్రాస్ కూడా తీసేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి మనకి క్లాతులు అనేవి భలే తగులుతూ ఉంటాయి. ఒక్కటి ఎంత నీట్గా మనం ఎంత ఇబ్బంది పడుతున్నా కూడా అది మనకి అంత నీట్గా కుదిరిద్ది అనమాట. స్టిచ్చింగ్కి కూడా కొంచెం ఇప్పుడు గమ్బెట్టి జాయింట్ చేశాను లైనింగ్ అనేది, అక్కడ కూడా నాకు కొంచెం టైం పట్టింది, ఎక్కువ టైమే పట్టింది. ఒకటేమో అక్కడ అలా అవుతుంది కదా అని చెప్పేసి ఒకటైతే మిషన్ మీదే జాయింట్ చేశాను ఒక పార్ట్ అయితే, అది కూడా సేమ్ ఎక్కడైనా ఒకటే కదా అని చెప్పేసి ఒకటైతే గమ్ పెట్టి జాయింట్ చేశాను లైనింగ్, ఒకటైతే ఇక్కడ జాయింట్ చేసుకున్నాను నెక్ స్టిచ్చింగ్ తర్వాత ఇంకా నెక్కి కూడా ఏ డిజైన్ పెట్టలేదు. ఫైనల్లీ dress అయితే ఇలా వచ్చింది. వెనకాల నెక్ దగ్గర క్లాత్ మనకి చిన్న పీస్ కూడా మిగలదనమాట, నడుం దగ్గర క్రాస్ దగ్గర కూడా మిగలదు, అంత పర్ఫెక్ట్గా సరిపోయిద్ది. ఫైనల్లీ dress అయితే ఇలా వచ్చింది. నెక్ దగ్గర కూడా నేను ఏ డిజైన్ పెట్టలేదు, వెనకాల బ్యాక్ నెక్ వచ్చింది, టజిల్స్ అయితే పెట్టాను. Bye, thanks for watching.